ఓం నమో వెంకటేశాయ. తిరుపతి నుంచి వారాహి సభా ప్రాంగణం నుంచి మాట్లాడుతున్నాం. నా పేరు భానుచంద్రారెడ్డి. గంగాధర నెల్లూరు నియోజకవర్గం నుంచి వందల మంది జన సైనికులతో వచ్చాము. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు తిరుమల లడ్డు అప్రవిత్రమైన పరిస్థితిని దాన్ని అనుగుణంగా తీసుకొని ఆయన 11 రోజులు దీక్ష చేసి కాలినడకన తిరుమలకి వెళ్ళి మొక్కు తీర్చుకొని ఇక్కడ సభా ప్రాంగణం నియమించి ఈరోజు దాని గురించి ప్రస్తావించబోతున్నారు. ఏం ప్రస్తావించబోతున్నారు అనేది పవన్ కళ్యాణ్ గారు వచ్చి మాట్లాడేంత వరకు కూడా ఎవరికీ తెలియని పరిస్థితి. ఖచ్చితంగా ఆ అప్రవిత్రమైనటువంటి లడ్డుకి ఎవరైతే కారణమై ఉంటారో వాళ్ళని ఖచ్చితంగా శిక్షిస్తారని చెప్పి ఈరోజు అనుకుంటా ఉన్నాం. యావత్ భారతదేశంలో ఉన్నటువంటి హిందువులందరూ కూడా భక్తుల మనోభావాల్ని దెబ్బతీసినటువంటి ఆ దుర్మార్గుల్ని ఖచ్చితంగా కఠినంగా శిక్షించాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. పవన్ కళ్యాణ్ గారు ఆ తప్పు ఈ దేశ ప్రజలకి, రాష్ట్ర ప్రజలకి ఎవరికి తగలకుండా ఆయన దీక్షని నిర్వహించి నిన్నటి రోజున దీక్షని విరమించుకున్నారు. అలాంటి మంచి వ్యక్తి మన దేశంలో ఉండడం మనకి చాలా గర్వకారణంగా ఉండాలి. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మాన్ని కాపాడడం కోసం ఆయన చేస్తున్నటువంటి కృషికి మేమంతా తోడుంటాం. ఖచ్చితంగా ఈ సభ విజయవంతం అవుతుందని చెప్పి మేము కోరుకుంటున్నాం. దాదాపు 5 లక్షల మంది హాజరు కావస్తారనేసి కూడా.